మీరు వాడిని పటకం చూడండి వాడు లటకం సైడ్ లో చూస్తాడు మేడం మీరు ఇలా జాంగిరీ లా చూడకండి యాంగిరీగా చూడండి లేకపోతే మీరు వాడికి సెట్ అయ్యారు అనుకుంటాడు లోకల్లో కట్టుకున్న పిల్లలకి బీటేసి మొట్టమొదటి పొగడు నువ్వు వెళ్ళడు పర్లేదయ్యా మేడం నువ్వు సైడ్ కుట్టవాలేదా అవును ఏంటి ఓపెన్ గా అవునంటున్నాడు అవును అవునంటే అవుననేగా అనాలి అవును అదే అన్నాడు ఇల్లు బ్యూటిఫుల్ మమ్మా హ్యాపీ బర్త్డే పుట్టిన రోజుకి శుభాకాంక్షలు ఎలా చెప్పాలో తెలియక వాళ్ళడు అది తెలియక అపార్థం చేసుకున్నాను రాజాంకుల్ తెలుసు అమ్మా రాజాంకల్ అమ్మ బర్త్డే వచ్చింటే నాకు ఎప్పుడు మిమ్మల్ని కౌగలించుకోవాలనిపిస్తుందో అప్పుడు నేను మీ చేయి పట్టుకుంటానంట నేను మీ చేయి పట్టుకుంటే కౌగలించుకున్నట్టు పుట్టినరోజు శుభాకాంక్షలు నిర్వహించ మేడం ఎక్సలెంట్ టైమింగ్ శ్వేత దిస్ ఇస్ యు బెస్ట్ రికార్డ్ కొత్తగా ఏం ట్రై చేసావు కొత్తగా ఏం ట్రై చేయలేదు రాజ్ అంకల్ చెప్పమ్మా మీరు సూపర్ గా ఎంకరేజ్ చేస్తున్నారు సరే ఇలాగే ఫైనల్స్ లో కూడా ఎంకరేజ్ చేయాలి ఓకే దాందే ఉందమ్మా ఇంతకు పది రెట్లు చేసేద్దాం థాంక్స్ ఎవ్రీవన్స్ వెయిటింగ్ నేను చెప్పాను కదా బర్త్ డే పార్టీ ఉందని డిన్ టైల్ చెప్పేది శ్వేత ఐ టోల్డ్ యు ఐ టోల్డ్ యు నాట్ టు గో బర్త్ డే పార్టీకి ఏం వెళ్ళక్కర్లేదు కమ్ బ్యాక్ బట్ నా బెస్ట్ ఫ్రెండ్ మా ప్లీజ్ అండర్స్టాండ్ కేక్ కట్ చేయకుండా వెయిట్ చేస్తున్నారు దట్స్ వై ఐ వాంట్ సేట్ అగైన్ శ్వేత ఐ వాంట్ యు హోమ్ ఎట్ 7 జస్ట్ ఏ డే ప్లీజ్ ఏంటమ్మా నా ఫ్రెండ్ బర్త్ డే పార్టీ థీమ్ పార్క్ లో జరుగుతుంది అమ్మ నన్ను వెళ్ళొద్దని చెప్తుంది దీనికోసం నాకు అమ్మకి రాత్రంతా గొడవ నేను నేనెంతో అడిగాను వద్దంటోంది నన్ను తీసుకెళ్ళమంటావా తెలిస్తే అమ్మ తిడుతుంది నేను చూసుకుంటాను జర్టకరం మనం చెప్పతాను హాయ్ పాపను చెప్పడానికి ఇక్కడ ఐదు ఆరు గుని వచ్చారు యా పాపను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం తెలిసే తీసుకొచ్చాను తీసుకు రాజు స్వప్నమే ఆగై హ్యాపీ మనం ఏం చేస్తాం ఒక మేక అలాని తీసుకొచ్చి ఊరి నడిబడిలో కట్టిపారస్తాం కదా పూలెక్కడుందో ఎక్కడ తెలియదు పులి మేకను వెతుకుంటూ వస్తుందని మనం ఎదురు చూస్తూ ఉంటాం పులి మేక దగ్గరికి రాగానే మనం ముందుకొచ్చి చంపేస్తాం ఇప్పుడు అదే జరగబోతుంది పడగా పెట్టి ఏంటి రాజీ శత్రుడు ఎవరో తెలుసుకోవడానికి వేరే దారి లేదు రాజంకల్ టైం ఎనిమిది అవుతుంది అమ్మ తిడుతుంది ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం పోయినసారి మార్చి మార్చి చెప్పే దొరికిపోయాం ఈసారి అమ్మ అడిగేటప్పుడు ఒకేలా సమాధానం చెప్పి తప్పించుకుందాం ఓకే సరే సాయంత్రం ఆరు గంటలకు రమ్మంటే ఎనిమిది గంటలకు వచ్చారు విషయం ఏమిటో కనుక్కుని పని నుంచి పీక్ పీకేయండి మేడం మేనేజర్ సార్ ఎందుకు నన్ను ఇలా హస్కి వయసులో పిలుస్తున్నా పోయిన సార్లాగా మీరు సహాయం చేస్తారా నేను కావాలంటే కాళ్ళు దగ్గరకు చేర్చి చేతులు కట్టుకుని నిచ్చానా నా పేరు కేటుగాడు కేశవుడు కాదు మేడం మీరు అడుగుతారా లేకపోతే నన్ను అడగమంటారా ఎందుకు లేట్ అయింది బద్మాష్ పాపకి క్వశ్చన్ పేపర్ లీక్ చేసేసినట్టున్నాడు ఎప్పుడు ఎన్ని గంటలకు టైర్ పంచర్ అయింది ఏడు గంటలకి టైర్ పంచర్ అయిందని ఫోన్ చేసి చెప్పుండొచ్చుగా పాయింట్ మేడం మేనేజర్ సార్ ఫోన్ చేసాను ఆయన ఫోన్ చుっちゃవ్ లో ఉంది మేడం ఆ ఫోన్ ఎందుకు ఆఫ్ చేసి ఉంచారు కొని చెప్పలేని కారణం ఫోన్ చేయే ముందు వొద్దు మేడం ఫోన్ చేయమన్నాను యాఒరు మేనేజర్ సార్ లైట్ గ్రామట లోపల కడతారేంటి ఎల్కే వాలంటీర్ ఏంట లవణ్య కేబాలు లావణ్యకి గోపాలకి ప్రాబ్లం అయితే నన్ను ఎందుకు పెట్టే ట이어 పంచర్ అయ్యింది

షార్ప్ పాప నాన్న ఏయ్ శ్వేత గుడ్ నైట్ మమ్మీ ఇక మీదట ఇలా జరిగితే నాకు డైరెక్ట్ గా ఫోన్ చేసి చెప్పండి ఫిల్మీనా నా ఫోన్ నెంబర్ ఆయనకి మీ ఫోన్ నెంబర్ పాన్ నెంబర్ ఆధార్ నెంబర్ లైసెన్స్ నెంబర్ కార్ నెంబర్ డోర్ నెంబర్ లక్కీ నెంబర్ అన్ని నెంబర్లు ఇచ్చేస్తాను పాప భోజనానికి పైకి వెళ్ళింది రండి మేడం పోండి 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 చెప్పరా నేను ఎవరు పంపించారు నాకేం తెలియదు పాప ఫోటో డబ్బులు ఇచ్చి సిల్వర్ లైన్ పబ్లా దిశ దానివర్ని చంపమన్నాడు అందుకు మించి నాకేం తెలీదు